నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా Jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ. ఓం నమో వెంకటేశాయ.
సార్, బోర్డు మీద దాంపత్య సౌఖ్యం అని రాయడం జరిగింది. డెఫినెట్లీ లోపాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, కానీ ఈ సఖ్యత లేక డెఫినెట్ గా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకళ్ళకొకళ్ళు అర్థం కారు, ఒకరికొకళ్ళు టైం స్పెండ్ చేసేటటువంటి పరిస్థితులు లేవు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు ఇద్దరు వర్క్ చేయాల్సి వస్తుంది. డెఫినెట్ గా చాలా చిరాకులు ఉంటాయి. చాలా ఫ్యామిలీస్ లో ఇదే జరుగుతోంది. సఖ్యత లోపాల వల్లనే ఇన్నిన్ని కోర్టు కేసులు, అదే ఈ మ్యారిటల్ ఇష్యూస్ లో బోల్డ్ అని కేసులు కూడా ఉన్నాయి. సో అసలు ఈ దాంపత్య సౌఖ్యం కావాలి ఖచ్చితంగా, ఆ లోపాల నుంచి బయటపడాలి అని అనుకుంటే ఎట్లా సార్? దీన్ని హెల్ప్ తీసుకోవచ్చా? గ్రిడ్ హెల్ప్
తప్పకుండా దీన్ని ఉపయోగంతోనే ఎంతో మంది భార్యాభర్తల మధ్యలో విడాకుల దాకా వెళ్ళిన వాళ్ళు కూడా వెనక్కి వచ్చి సఖ్యంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో
సజెస్ట్ చేస్తూ ఉంటారా మీ క్లయింట్స్ కి మీరు? రైట్,
అంటే ఇప్పుడు నేను ఎన్నోసార్లు ప్రూవ్ అయిన తర్వాత ఇది పనిచేస్తుంది అన్నాకే నేను చెప్తున్నా.
తీసుకొస్తారు,
ఎందుకంటే లేదంటే ప్రయోగాత్మకంగా చెప్పడానికి మనం ఎవరి జీవితం మీద ప్రయోగం చేయలేము.
చేయలేం.
సో ఎంతోమంది సక్సెస్ అయిన తర్వాతే మీకు చెప్తున్నా. దీన్ని మనం ఈ యంత్రాన్ని మంత్రంతో పూజ చేసుకొని ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని, హిమకుంద శుక్ర మంత్రం, హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రంతోని, ఈ మంత్రంతోని ఈ యంత్రాన్ని కనీసం 6 వారాలు తగ్గకుండా శుక్రవారం నాడు మొదలు పెట్టాలి.
ఏ రోజు చేయాలి సార్?
శుక్రవారం నాడు ఉదయం 6 గంటల నుంచి సూర్యోదయం నుంచి 7, 7:30 దాకా శుక్రహోర ఉంటుంది. ఆ సమయంలో పూజ చేసుకోవాలి.
ఓకే, శుక్రహోరలోనే
శుక్రహోరలో పూజ చేసుకోవాలి. దీన్ని రాగి రేకు మీద కానీ, వెండి రేకు మీద కానీ, బంగారం రేకు మీద కానీ మీ స్తోమతను అనుసరించి మీరు చెక్కుకొని కనీసం 6 వారాలు తగ్గకుండా, అంటే 15 వారాలు కానీ 24 వారాలు అయితే మరింత శక్తివంతం అవుతుంది.
ఆ యంత్రానికి పూజించాలి.
కానీ మీ ప్రాబ్లం జటిలమై నాకు తొందరగా కావాలనుకుంటే 6 వారాలు చేసుకుంటే సరిపోతుంది. ఏంటి 10 చేసుకున్న తర్వాత మెడలో కానీ చేతికి కానీ ధరించాలి.
చేసుకున్న తర్వాత సార్?
అంటే పల్చటి రేకు మీద అయితే దాన్ని తావీధిలో చుట్టి పెట్టుకోవచ్చు, లేదా నాకు ఆ స్తోమత లేదంటే పేపర్ మీద రాసి పర్సులో పెట్టుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు.
అవును అవును, అలా కూడా చేయొచ్చా సార్?
ఉత్తమం ఏంటంటే మెడలో ధరించడం. ఇది చిన్న నెంబర్ పవర్ అనేది మనం దానికి ఆ మంత్రశక్తిని కూడా ఇస్తున్నాం కాబట్టి దీనికి తోడు ఇంకో మూలిక కూడా ఉంది, దాన్ని కూడా ధరించవచ్చు.
దాని పవర్, ఆ నంబర్ పవర్ అనేది మనకి తగులుతూ ఉండాలి. యా యా రైట్.
ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కూడా శుక్రవారం నాడు శుక్రహోరాలు వెళ్ళి మేడి చెట్టు నుంచి వేరు తీసుకొచ్చుకోవాలి.
మేడి చెట్టు, ఔదంబర వృక్షం అంటాం కదా, అదే.
ఔదుంబర వృక్షం, ఆ ఔదుంబర వృక్షం వేరు తెచ్చుకొని దాన్ని కూడా ఈ యంత్రంతో కలిపి పూజ చేసుకొని దాన్ని భుజానికి ధరించి దీన్ని మెడలో వేసుకొని కానీ, లేదా దాన్ని ఎట్లా చేయాలనేది పరిస్థితిని బట్టి రెండు రెండు తాయెత్తులుగా వేయాల్సి వస్తుంది.
ఓకే. రెండు తాయెత్తులు కలిపి వేసుకోవచ్చా? రెండు కలిపి వేయకూడదు.
కలిపి వేయలేము, కలిపి వేయచ్చు, ఒక దాంట్లో పట్టాలి కదా, కొంచెం కొంచెం లావు అవుతుంది, వేసుకోవచ్చు, కలిపి వేసుకోవచ్చు.
కొంచెం లావు అవుతుంది అంతే, లావు అవుతుందేమో కొంచెం. ఆడమగ ఇద్దరు వేసుకోవచ్చా?
దానికి దీనికి ఇద్దరు వేసుకుంటే మంచిది. అంటే ఎవరికి ప్రాబ్లం ఉంటే వాళ్ళు, మీ భార్య వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందంటే మీరు వేసుకోండి,
అయ్యో, పర్స్పెక్టివ్ మ్యాటర్ సార్. ఎవరు ఒప్పుకోరు కదా, ఇదిగో నా వల్లే నీకు ఇబ్బంది అని.
ఒప్పుకోరు. కానీ ఎవరు బాధితులు ఉంటారు కదా, మీ బాధ మీకు తెలుసు కదా,
ఇద్దరు బాధితులు అయినప్పుడు ఇద్దరు వేసుకోవచ్చు.
ఇద్దరు వేసుకోవచ్చు. ఇద్దరిలో ఒక ఆయన నాకేం పర్లేదు నేను హ్యాపీగా ఉన్నాను అని, కానీ భార్య మటుకు మా వారు నన్ను ఆదరిస్తే బాగుంటుంది, మా వారు నన్ను కాస్త ప్రేమగా చూస్తే బాగుంటుంది. ఇప్పుడు చాలా మంది దగ్గర నేను గమనించింది ఏంటంటే, నా క్లయింట్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గర కోట్ల ఆస్తులు ఉంటాయి, కోట్ల సంపద ఉంటుంది, ఏం కావాలన్నా అవి కొనుక్కునే ఇది ఉంటుంది, ఎంత కావాలంటే అంత డబ్బిస్తారు, బంగారం కొనుక్కోవచ్చు, జ్యువెలరీ కొనుక్కోవచ్చు.
సఖ్యత ఉండదా?
కానీ ఒక బర్త్డే రోజు తనంతట తానుగా వెళ్ళి ఓ చీర కొనిచ్చి, ఈ చీర నీకు బాగుంటుంది నువ్వు కట్టుకో, అది లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అట్లాంటివి ఏమి ఉండవా?
ఈ డ్రెస్ నీకు బాగుంటుంది నువ్వు వేసుకో, ఈ నెక్లెస్ నీకు బాగుంటుంది వేసుకో అనేవాళ్ళు లేరు.
అన్నీ ఉన్ని అన్నీ ఉన్ని
అసలు డేట్ ఆఫ్ బర్త్, భార్యల డేట్ ఆఫ్ బర్త్లు గుర్తుపెట్టుకునే భర్తలు చాలా తక్కువైపోయారు. ఏంటి, భర్తల డేట్ ఆఫ్ బర్త్లు గుర్తుపెట్టుకునే భార్యలు కూడా తగ్గిపోయారు. మన హైందవ సంస్కృతి భార్యాభర్తల బాంధవ్యం మీద, ఈ దంపతుల యొక్క అనురాగం మీద, దాంపత్య జీవితం, ఈ మన వైవాహిక వ్యవస్థ అనేది చాలా శ్రేష్టమైనది. వీటి మీద ఆధారపడి ముందుకెళ్తున్న వ్యవస్థ మనది.
అవును సార్,
ఇలాంటి వ్యవస్థలో పాశ్చాత్యులంతా మన కల్చర్ని అలవాటు చేసుకుని అడాప్ట్ చేసుకుంటూ ఉంటే, మనమేమో ఆ కల్చర్ని చూసుకొని అసలు పెళ్ళి అవసరమా, పిల్లల్ని కంటం అవసరమా, లివింగ్ టుగెదర్ సరిపోతుంది కదా అన్నట్టుగా రోజులు మారుతూ ఉంటే ఒకంత భయంగాను ఆందోళనగాను ఉంది.
లివింగ్ టుగెదర్ అను.
అందుకని ఇలాంటివి చెప్పాల్సి వస్తుంది.
రైట్.
జనరల్గా అయితే ఇలాంటివి నేను చెప్పడానికి ఇష్టపడను, ఎందుకంటే దైవాన్ని నమ్ముకొని మన పని మన ధర్మం మనం నిర్వర్తిస్తుంటే వెళ్తూ ఉంటుంది.
ఇష్టపడరు.
కానీ రాను రాను పిల్లల్లో ఒక వింత పోకడా, ముఖ్యంగా నేను గమనించిన ఇప్పుడున్న చదువుకొని ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు, వీడు మాకు అవసరమా, ఈ పెళ్ళి అవసరమా అంటే వెళ్ళి నేను ఇంత చదువుకొని ఇంత ఉద్యోగం చేసి వెళ్ళి వాడింట్లో వంట చేయాలా, ఇలాంటి ఆలోచనలు వచ్చేస్తున్నాయి.
యా యా
అంటే ఎన్నో ఏళ్లుగా స్త్రీ బాధింపబడింది. ఆ బాధలోంచి ఆ దుఃఖంలోంచి మారుతూ వచ్చిన పర్యవసానం వల్ల ఏర్పడిన మానసిక స్థితి అది.
బయట భావాలు ఇవి డెఫినెట్లీ.
అంతే తప్ప ఇది ఎవరినో నిందించడానికో వేలెత్తి చూపించడానికో కాదు. పిల్లలందరూ మన పిల్లలు, మనలాంటి వాళ్ళే మన పిల్లలే. ఏ ఆడబిడ్డ అయినా నా కూతురు లాంటిదే, ఏ మగబిడ్డలైనా నా కొడుకు లాంటి వాళ్ళే కదా. సో సమాజం బాగుండాలంటే మన వివాహ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి, దాంపత్య జీవితం సుఖంగా ఉండాలి.
Right
అందుకని ఇలాంటివి ధరిస్తూ చేస్తూ ఉంటే వాళ్ళలో ఆకర్షణ పెరిగి ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రేమ అన్యోన్యతలు పెరుగుతాయి.
right రైట్ సార్. అయితే కొంతమంది అంటే కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అడుగుతున్నాను, మమ్మల్ని పుట్టింట్లో వదిలేశారండి, అసలు రావట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉంటూ ఉంటాయి చాలా మందికి. అప్పుడు మా హస్బెండ్ నా హస్బెండ్ నాతోటే ఉండాలి, సఖ్యంగా ఉండాలి, ఇట్లాంటి ఎక్స్ట్రా ఇల్లీగల్ అఫైర్స్ లేకుండా ఉండాలి అన్నప్పుడు కూడా ఇది పనిచేస్తుందా?
అలాంటి వాళ్ళు కూడా పనిచేస్తుంది. కానీ మీరు తప్పుగా అనుకోకండి, ఈ మధ్య కాలంలో నాకు వచ్చిన కాల్స్ అన్నీ,
ఇవేనా
నేను ఒక ఆయన ఇష్టపడుతున్నానండి, కానీ ఆయన నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇలాంటి ఘోరాలు వినాల్సిన
అగత్యం?
అగత్యం పట్టింది. అందుకని దీన్ని పాజిటివ్గా వేలో భార్యాభర్తలకు మాత్రమే చెప్తున్నాను.
ఇది ధర్మానికి మాత్రమే ముడిపడి ఉంది, ధర్మబద్ధంగా.
ధర్మానికి వాళ్ళకే పనిచేస్తుంది తప్ప అక్రమాలకి పనిచేయదు. ఏంటి ఎవరినో ఆకర్షించడానికో వశీకరణానికో అలాంటివి అనుకోవద్దు, వాటికి కాదు.
డెఫినెట్ వాటికి కాదు. రైట్
ధర్మంగా మీరు భార్యాభర్తల మధ్యలో మీరు మన ధర్మంగా మీరు అగ్నిసాక్షిగా ఏంటి ఒకటై మీ మెళ్ళు మూడు ముళ్ళు పడి మీరు దాంపత్య జీవితంలో ఉండి మీకున్న లోపాలకి ఇది పనిచేస్తుంది తప్ప ఇంకా అన్యదా పనిచేయదు, ఇతరులకి పనిచేయదు.
రైట్. ఒక క్లిష్టమైన ప్రశ్న అడగనా?
అడగండి.
<laughs> అంటే ఎవరైనా ఒక మగవాడు తెలియకుండా ఆల్రెడీ అతనికి పెళ్ళైపోయింది, ఇంకొక అమ్మాయిని ఆ అమ్మాయికి ఏమీ చెప్పకుండా, పెళ్ళైనట్టు చెప్పకుండా ఆ అమ్మాయిని కూడా పెళ్లి చేసేసుకుంటే తర్వాత ఎప్పుడో తెలుస్తుంది, ఆ అమ్మాయి రెండో భార్య అవుతుంది ఖచ్చితంగా. ఇక తెలిసిన తర్వాత డెఫినెట్ గా చాలా చిత్రహింస ఉంటుంది. అప్పుడు నాకు కావాలంటే నాకు కావాలి అని ఆడవాళ్ళు కొట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఇద్దరి పక్షాన ధర్మం ఉంది అని అనుకోవచ్చు కదా. అప్పుడు దాన్ని ఎలా డీల్ చేసుకోవాల్సి ఉంటుంది?
అంటే ఈ అమ్మాయిది తప్పు లేదుగా, ఈ అమ్మాయికి తెలియదు కదా.
ఈ అమ్మాయి తప్పులేదు, తెలియదు.
తెలియనప్పుడు ఈ అమ్మాయికి పాటిస్తే ఈ అమ్మాయి కూడా సమానమైన హక్కులతో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
కానీ మీరన్న ప్రశ్న అంటే ఒకప్పుడు స్త్రీ అలాంటి బాధలు పడింది కాబట్టి ఇవాళ మగవాడు ఎంత దౌర్బల్యాన్ని అనుభవిస్తున్నాడంటే ఉన్న పెళ్ళాన్నే సాటిస్ఫై చేయలేని పరిస్థితి చాలామంది మగవాళ్ళకి ఏర్పడింది.
అవును అవును.
ఇది ఎంతమంది ఆడవాళ్ళ శాపమో తెలియదు మనకి, కానీ కదిలిస్తే తెలుస్తాయి.
రైట్.
ఆడవాళ్ళు ఎంత సంతృప్తిగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నీ ఇంటి గృహలక్ష్మి నీ ఇంట్లో ఎంత ఆనందంగా ఉందనేది వాళ్ళ మనసు పొరలు తెలిసి చూస్తే, వాళ్ళ మనసు తెరలు తెరిచి చూస్తే తెలుస్తుంది
తెలుస్తుంది. <laughs> Right sir, correct.
కదా. అందుకని ఇలాంటివన్నీ కూడా మన చేతుల్లో లేనివి. మనం దైవాన్ని, గ్రహాల్ని నమ్ముకుని వెళ్ళే సంస్కృతి మంది కాబట్టి ఇది పనిచేస్తుంది. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యతని, ఆప్యాయతని, ప్రేమానురాగాల్ని, అండర్స్టాండింగ్ని పెంచడానికి ఇది బాగా పనిచేస్తుంది.
Beautiful.
దీన్ని పూజ చేసి వేసుకోవాలి.
Right.
ఎవరికన్నా ఎవరికి వాళ్ళు చేస్తూ వేసుకోవచ్చు, లేదా ఎవరికన్నా మా సహాయం కావాలంటే మేము చేసి పెడతాము.
మీరు అందినటువంటి ప్రత్యామ్నాయాన్ని పరిహార రూపంలో తెలియజేశారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
ఆయుష్మతి.